Students, welcome to Nag updates. ఆంధ్రప్రదేశ్లో డిగ్రీ చేసి MBA, MCA కోర్సుల్లో ప్రవేశాల కోసం ఎదురుచూస్తున్న విద్యార్థులకు ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే వచ్చింది. MBA, MCA కోర్సుల్లో ప్రవేశాల కోసం నిర్వహించే ICET 2024 సంబంధించిన నోటిఫికేషన్ను శ్రీకృష్ణదేవరాయ యూనివర్సిటీ అనంతపురం వాళ్ళు విడుదల చేశారు. ఈసారి ICET 2024 exam SK university వారు కండక్ట్ చేస్తున్నారు. ఎవరైతే విద్యార్థులు ఐసెట్ రాయాలనుకుంటున్నారో వాళ్ళు మార్చి 6వ తేదీ నుంచి ఏప్రిల్ 7వ తేదీ వరకు ఎలాంటి ఫైన్ లేకుండా ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. మే 6 మరియు మే 7 తేదీల్లో రెండు సెషన్లలో ఐసెట్ ఎగ్జామినేషన్ నిర్వహించబడుతుంది. ఓసీ విద్యార్థులైతే 650 రూపాయలు, బీసీలు అయితే 600 రూపాయలు, ఎస్సీ ఎస్టీలు 550 రూపాయలు ఎగ్జామినేషన్ ఫీజు చెల్లించాల్సి ఉంటుంది. At the time of application, application వేసేటప్పుడే మీరు ఆన్లైన్లో ఫీజు చెల్లించాల్సి ఉంటుంది, అప్లికేషన్ ఫీజు. సో ఎవరైతే విద్యార్థులు అప్లై చేయాలనుకుంటున్నారో వాళ్ళు 6వ తేదీ నుంచి అప్లై చేసుకోండి. All the best you. Please like, share and subscribe my channel. Thank you.